అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. మండపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ, మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు వరప్రకాష్, టీడీపీ యువ నేతలు కుమార్ బాబు, వేగుళ్ల అజయ్ బాబు, బీజేపీ నేతలు సాయిరాం, కోన సత్యనారాయణ, కూటమి ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్లు వెంటరాగా వేలాదిగా తరలివచ్చిన అశేష జనవాహిని మధ్య ఎమ్మెల్యే వేగుళ్ల భారీ ర్యాలీగా వెళ్లి ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. తొలుత అభిమానులు కళ్యాణి రైస్ మిల్ వద్దకు భారీగా చేరుకున్నారు. డప్పు వాయిద్యాలు, గారడీ నృత్యాల నడుమ ఎమ్మెల్యే వేగుళ్ల కేపీ రోడ్ నుండి తన నివాసానికి చేరుకున్నారు. అక్కడ వేగుళ్ల కుటుంబ సభ్యులు హారతలు పట్టి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మండపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే వేగుళ్ల గెలుపు 50,000 ఓట్ల మెజార్టీకి పైగానే రావాలన్నారు. ఇందుకు అనుగుణంగా ప్రతి కార్యకర్త ఈ ఎన్నికల్లో సైనికుల్లా కష్టపడి పనిచేయాలన్నారు. ఒక దేశం కోసం సైనికులు ఏ విధంగా అయితే పోరాడతారో అదేవిధంగా ఓ దళిత ద్రోహి దుర్మార్గుడైన తోట త్రిమూర్తులను తరిమి కొట్టేందుకు అదేవిధంగా పోరాడాలన్నారు.
వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నామినేషన్ ర్యాలీలో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాం. కానీ దయచేసి ర్యాలీలో రావాలండి అన్న. అందరూ ర్యాలీలో వచ్చారు, వచ్చండి ర్యాలీలోకి. ర్యాలీలోకి రండి సార్, అందరూ కూడా ఆగద్దు, రావాలి, దయచేసి రావాలి. అందరూ కూడా ర్యాలీలో రావాలి. కొంచెం ఇంకా ఎదురు నిలవండి. వచ్చేయండి, ఆయన ఆగద్దు, రావండి. ఏమన్నా పాడే పాడే ఒకటి.
ఈ రోజున మండపేట నియోజకవర్గ శాసనసభకి అభ్యర్థిగా నామినేషన్ వేశాను. మరి నాకు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చారు. దాన్ని ప్రధానమంత్రి శ్రీ శ్రీ నరేంద్ర మోడీ గారు సపోర్ట్ చేసినందువల్ల ఎన్డీఏ అభ్యర్థిగా ఇవాళ నేను పోటీలో ఉన్నాను. మరి లోగడ 5 పర్యాయాలు, లోగడ 5 సంవత్సరాలు అధికార పార్టీ శాసనసభ్యునిగా ఏ రకంగా మండపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళగా ఏ రకంగా చేశానో మండపేట నియోజకవర్గ ప్రజలందరూ చూశారు. దానికి రెట్టింపు వేగంతో మండపేట నియోజకవర్గాన్ని చరిత్రలో నిలిచిపోయేలాగా మరింత అభివృద్ధి సంక్షేమం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ 4 సంవత్సరాల పరిపాలన చూశారు. మరి బయట నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఒక రౌడీజం, గూండాయిజం, ఎక్కడికక్కడే సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఏ రకంగా దోపిడీ చేసి సామాన్య ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పెట్టారో, అదేవిధంగా మరి శిరోమండలం కేసులో మరి దానికి ఏ రకంగా జైలు శిక్ష విధించబడ్డారో ఇవన్నీ చూశారు. మరి విజ్ఞులైన మండపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మరి మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఒక రౌడీయిజం కావాలా లేదా శాంతియుతం కావాలా? ఒక శాసనసభ్యుడిగా ఒక అభ్యర్థి పోటీ చేయాలంటే అందరినీ కలుపుకుని కులాలకి మతాలకి సంబంధం వ్యక్తిగా ఉండాలి తప్ప మరి ఆయనకు నచ్చిన వాళ్ళ మీదే ఒక రకంగా, నచ్చిన వాళ్ళు ఒక రకంగా మరి చేసే వ్యక్తి కావాలా, లేదా అందరినీ కలుపుకుని మండపేట నియోజకవర్గంలో ఒక ప్రశాంతత కలగజేసే వ్యక్తి కావాలా కూడా సార్ విజ్ఞులైన ప్రజలందరూ ఆలోచించి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మరి సింబల్ మీద పోటీ చేస్తున్నటువంటి ఎన్డీఏ అభ్యర్థిగా ఇప్పుడు సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నాను కాబట్టి అందరూ కూడా పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ గంటి హరిశ్చంద్ర మన హరీష్ గారికి సైకిల్ గుర్తుపై ఒక ఓటు, రెండో ఓటు మండపేట నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా సైకిల్ గుర్తుపై రెండో ఓటు వేసి గెలిపించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, ముఖ్యంగా జనసేన బీజేపీ నాయకులందరినీ కూడా మరి వారందరికీ ఇవాళ ఇంత చక్కగా ఇంత మండు టెంట్లో వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపటి నుంచే మరి ప్రచార రథం మీద మండపేట నియోజకవర్గం అంతా కూడా కార్యక్రమం మనం ప్రచారం మొదలుపెట్టాం. దాంట్లో కూడా జన సైనికులు, మరి వీర మహిళలు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొవాలని చెప్పి సవినయంగా మనం చేస్తూ అందరికీ నమస్కారం.